కమలాక్షు నర్చించు కరములు కరములు, శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వా, సురరక్షకుని చూచు చూట్కులు చూట్కులు, శేషసాయికి మొక్కు శిరము శిరము, విష్ణు నాకర్ణించు వీనులు వీనులు, మధువైరిద విలిన మనము మనము, భగవంతు వలగును పదములు పదములు, పురుషోత్తముని మీద బుద్ధి బుద్ధి, దేవదేవుని చింతించు దినము దినము, చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు, కుంభినీదవు చెప్పెటి గురుడు గురుడు, తండ్రి హరుచేరుమనియడి తండ్రి తండ్రి. నాన్నగారు, ఏ తండ్రి అయినా భక్తిని అలవర్చుకొని శ్రీ మహావిష్ణువు యొక్క పాద చెంతకు చేరాలని చెప్పి పాదాల చెంతకు చేరాలని కోరుకుంటాడు. అటువంటి వాడే నిజమైనటువంటి తండ్రి. మరి నీవేమిటి ఇలాగా హరిలేడు గిరిలేడు అని చెప్పేసి అంటున్నావు, ఇది ధర్మం కాదు కదా అంటాడు ప్రహ్లాదుడు. అదేమిటో నా వీడియోలో వీక్షించడానికి ప్రయత్నం చేయండి. నమస్తే.